ఎప్పటి నుంచో ప్రజలంతా కోరుకుంటున్న గడియలు రానే వచ్చాయేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోకి భారత సైన్యం ఎంట్రీ ఇచ్చినట్లుగా సమాచారం అయితే అందుతుంది. దీనిపై ఇంతవరకు అయితే అధికారిక ప్రకటన రాలేదు. కానీ భారత సైన్యం మాత్రం ఆ ప్రాంతంలోకి వెళ్ళి ఉగ్రవాదుల భరతం పట్టే పనిలో ఉందని మాత్రం తెలుస్తోంది. మరిన్ని వివరాలు అయితే ముందు ముందు తెలుస్తాయి. మరోవైపు మన భారతదేశం చేస్తున్నటువంటి దాడులకు పాకిస్తాన్ అయితే నిలువెల్ల వణికిపోతుంది. చైనా ఇచ్చిన పేలని బాంబులతోటి యుద్ధం చేస్తున్నట్లు ఆ దేశ ప్రజలకు జస్ట్ ఒక కలరింగ్ క్రియేట్ చేస్తోంది. భారత్ను కవ్వించి తప్పు చేసినటువంటి పాకిస్తాన్ దానికి తగ్గ ఫలితాన్ని అయితే అనుభవిస్తుంది. ఇప్పుడు ఆ దేశ రాజధాని ఇస్లామాబాద్ను భారత ఆర్మీ డ్రోన్లు ధ్వంసం చేశాయి. సో మీరు చూడొచ్చు లైవ్ న్యూస్ వీలైతే. సో ఇస్లామాబాద్లో ప్రధాని ఉండే ఇంటికి దగ్గరలో మన భారతదేశ సైన్యం బాంబుల వర్షం కురిపించింది. అయితే భారతదేశ ఈ దూకుడు చూసినటువంటి పాకిస్తాన్ ప్రధానమంత్రి ఇంకా సర్దేసుకున్నట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి. ఇంకా అఫీషియల్గా అయితే కొంచెం టైం పడుతుంది, బట్ అందిన సమాచారాన్ని మీకైతే త్వరగా అందిస్తున్నా. ఇప్పటివరకు అయితే బంకర్లలో దాక్కున్నాడని తెలుసు ఆ ప్రధాని షరీఫ్, బట్ ఇంకా ఇప్పుడు విదేశాలకే వెళ్ళిపోయే ప్రయత్నాల్లో ఉన్నాడని తెలుస్తుంది. ఇప్పటికే ఆ సైన్య అదే చీఫ్ ఉంటాడు కదా, వాడు ఎప్పుడో ఫ్యామిలీతోటి విదేశాలకు చెక్కేసినట్టుగా తెలుస్తుంది. బట్ ఇప్పటికైతే ఇది విషయం. ఇస్లామాబాద్కు విరుచుకుపడుతుంది మన భారత డ్రోన్లు వెళ్ళి. సో పీఓకేలోకి మన సైన్యం అయితే ఎంట్రీ అయిపోయింది. అక్కడ ఉన్న ఉగ్రవాదుల మీద వేసి కూర్చుతున్నారు. ఇంకా పీఓకే మన కైవాసం అయిపోయినట్టే కొడుతుంది. తర్వాత లాహోర్ కూడా ఆల్మోస్ట్ మన పరిధిలోకి వచ్చేసింది, దాన్ని కైవాసం చేసుకునుడే ఉన్నది. వీలైతే మరి రేపు పొద్దున మన భారత జెండా కూడా అక్కడ రెపరెపలాడితే కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. సో మరిన్ని అప్డేట్స్ అయితే నేను ముందు ముందు ఇస్తాను. ఓకే.